కదా.
వాళ్ళు దేనికి రావడం?
దీనికే
బుర్ర కథకి.
అదే బుర్రకథ కొత్త ఉంది కదా, నీకాడ ఎంత ఇయ్యో డబ్బులు అంటే మొన్న ఇచ్చానా పదివేలు ఆయనకి ఇచ్చా, నీకు ఇమ్మనే ఇతను ఇవ్వలేదా?
ఏంటి ఎవరికి? ఏంటి ఎవరికి ఇచ్చావండి? నాకా?
ఒరే
నాకు ఇవ్వలేదే,
అయితే దౌడిపోదైతే.
ఒరే వాళ్ళ అమ్మకిమ్మని చెప్పావు, ఈవిడికిమ్మని చెప్పావు.
ఇవ్వలేదు ఇవ్వలేదు ఇవ్వలేదు.
ఓహా, వాళ్ళ అమ్మకి ఇచ్చావా? అంటే వాళ్ళ అమ్మ ముఖ్యమా ఆడు ముఖ్యమే?
ఏయ్, మా అమ్మకి ఇచ్చుంటే నాకు కాదు.
ఓహో, మీ అమ్మకి ఇచ్చిన పని చాలా బాగుంది కానీ అదే ఉండాలంటావా?
అది ఉండాలి.
ఆయనకు పెట్టేసాయి నా వచ్చకారం.
ఏంటి ఏయ్ గురువు గారు నమస్కారం.
ఆగాగు, ఎక్కడెట్టింది ఎక్కడెట్టింది?
కిందనేంటి పైకి ఎట్టునండి
ఆ రెండు దగ్గర ఇట్టే పెట్టే అదే ఉంటామండి. మరి మనవాడేంటి ఈ పేడ ఒక మొగల దగ్గర పెట్టుకొని ఆ కాలుగా పెట్టుకొని బోరు వచ్చేస్తాను
అన్నయ్య? ఆ గొప్ప పోతా ఆ గొప్ప బాధ అనిపిస్తుంది. తీసుకెళ్ళిపో మీ అన్నయ్యని, తీసుకెళ్ళిపో. ఏయ్, దాన్ని డోరకు అంటారు
వెళ్ళకూడదండి.
చూడు.
ఎక్కడ పిండి ఎక్కడ ఉంటే అక్కడ పిండి. ఆ పాడి స్థాయి పాడిందా ఒకటే అదే స్థాయి
ఏంట్రీ అంత తాగిపోతుంది
ఆ అందమంతా కిందకి కింద
అదే స్థాయి.
ఏంటి కాయ
హలో బుల్లమ్మ, హలో బుల్లమ్మ, ఎల్లో రాశిల్పమ్మ, కొంటే కుర్రాళ్ళ రంపమ్మ, కొత్త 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 జంజమ్మ, అయితే జంక్షన్కి మధ్యపోయే కొంచెం
వారే
జంజంబారి జంబర జంబర జంబారే జంబారే జంజంబారే జంబర జంబ జహరం.
దురదలతో వచ్చాడు ఇక్కడికి.
పని చేయకూడదా?
దురదలా
ఆ దొరకలు కొంచెం సబ్బుట్టుకుని వచ్చి పైన కొడతాడు.
మీ వాడు గజ్జి కట్టుందేటి?
మా ల్యాబ్ ఏంటమ్మా నువ్వు ఆయన మాట్లాడు.
గజ్జి ఉందా? ఓ గోకేసుకుంటాడు అస్తమానమును.
ఈ కొమ్మరి తుమ్మని కూడా నీకు ఎక్కడ దొరికాడు
ఏయ్ మా అన్నయ్యరా, మా అన్నయ్య బా ఆ స్వయంగా మా అన్నయ్య.
అని అంటే స్వయంగా అంటే మీ అమ్మకి
మా అమ్మకి నే మాకు ఆడు నేను మా చెల్లి ఆ కలిపి పుట్టినాడే.
మీ అమ్మకి నాన్నకి కలిపి పుట్టినాడే. మరి వాడు చూసి కరుగుని నువ్వు చూసి ఎర్రగున్నావా?
ఏయ్ నేను మా అమ్మ తెల్లగా ఉంటాను, తెల్లగా ఉంటది.
ఓహో, మీ అమ్మ తెల్లగా ఉంటుందా, మీ నాన్న కర్రగా?
పళ్ళు చెయ్యి ఇరిసేస్తాను.
నాకు అమ్మ చెప్పానా పక్షవాతమనే దీనికి లెగిసిపోతుంది ఉంటుంది. దేవుడు చూడండి. నీకు మనం చెప్పలేదు బాబా.
అవునండి.
ఏ రాయే నీ పెళ్ళమేట్రా? నీ పెళ్ళమేటి? ఏట్రా రాయేట్రా?
అలా అలా కాదే ఇప్పుడు అమ్మా అమ్మా అలా చూడు,
ఏంటి ఏంటి మీ వాడితో సపోర్ట్ ఏంటి? మీరు
ఒక మాట చెప్పాను నాకెత్తావా?
మీరే సపోర్ట్ చేయగలరా?
అలా కాదే
అరవడానికి పనికొస్తారు బాబు.
ఆగండి ఆగండి అమ్మ, ఇటు రాయమ్మా.
చెప్పరా చెప్పరా.
అమ్మ నువ్వు ఆగమ్మ, నువ్వు నువ్వు అటుకు వెళ్ళిపోయామ్మా, ఇటు రాయమ్మ నువ్వు. ఇందాక వచ్చామా ఇక్కడికి?
ఎక్కడికి?
అదే స్టేజ్ కాడికి అదే వచ్చామా?
కళ్ళు రాలిపోతా చెప్తున్నాను.
వాళ్ళందరూ ఏమంటారు కమిటీ కూరలు, ఆ నాగమణిను ఆ వానర్ గారు మూడు పిల్లలు, నాగమణిను వానర్ గారు ఉన్నారు కదా, అయితే మూడు పిల్లలు, ఆ బుర్రక రాసుకోడును ఈ అమ్మాయి మూడు అంటారమ్మే.
వీళ్ళందరూ అలాగ అనుకున్నారా? అవునవును అవును.
బాబు అలాగనకండి, అలాగన్నా చెల్లి.
ఏంటి బుర్రక దాచుకో నువ్వు నేనా? ఎవరు అన్నారు?
ఇప్పుడు వాళ్ళు ఇక్కడ లేరు, వెళ్ళిపోండి ఇంటికి.
కళ్ళు పోతాయి నా కొడక.
ఆ కొల్లిపోతే నాకు కాదు, నేను బాబు మా చెల్లమ్మండి, నా తర్వాత పుట్టింది,
ఊరు మా చెల్లమ్మండి మాట్లాడితే ఇదేనేటి
నా తర్వాత పుట్టింది
దండవరా నాయన నీకు నేర్ప వచ్చి నీ దగ్గరికి ఇలా చేస్తాను. రే అది నీకేటవుతుంది?
చెల్లి.
చెల్లి. నేనేటవుతాను?
నువ్వు చెల్లి, నువ్వు పెద్ద చెల్లి, నువ్వు నేను చెల్లి, ఇద్దరు వచ్చి గిల్లే. కానీ అమ్మాయి ఇక మనం దేనికి వచ్చాం అమ్మాయి?
చెప్పు. రే దాన్ని ఘట్టం అంటారు.
గడ్డం అంటే అందరు గడ్డం.
ఘట్టం అమ్మోరు ఘట్టమా?
తల్లి నీకు దండము తల్లి, మా తల్లి నీకు దండము
నీకు దండాము తల్లి,
మా తల్లి నీకు దండము.
ఏంట్రా చేస్తున్నా?
అలా ఒరే పండు ఎన్నాళ్ళు పడి ఖాళీగా ఉండిపోయినరా?
ఏంటి
కాదు అగ్గిపుగ్గు లేదేట్రా నీకు?
ఎక్కడ అమ్మోరు ఘట్టం?
అమ్మ మహాతల్లి
అమ్మో రే
ఆడు తిరగేసి కొడుతున్నాడు, పిల్ల పుట్టరు
అది మామూలు ఘట్టం,
అంటే అమ్మగడం కదా
అమ్మోరు ఘట్టం కాదు. అందుకనే పూజలు చేసేస్తాను.
అమ్మ, అమ్మగడం అనుకుని మొత్తం ఎట్టేస్తాను దండాలు. అది మనం దేనికి వచ్చింది చెప్పమ్మా.
రే నాయనా, ఈరోజు ఈ గ్రామానికి ఈ పండగ సందర్భంగా
కొంచెం కొంచెం పెంట ఆగిపోతా పెట్ట.
కుర్రాడు నువ్వు నువ్వు చేసినట్టు చూడొచ్చు కదా.
చెప్పా చెప్పు, చెప్పు చెప్పు.
మీ వాడు టైట్ బిగించవచ్చు కదా. రే చూనేనా, ఈ రోజు ఈ గ్రామానికి ఈ గ్రామ కోరికల పెద్దలపై బాలమ్మ జీవిత చరిత్ర బుర్రకథ కూడా చెప్పడానికి వచ్చాం వచ్చాం అవునరా, బుర్రకథ చెప్పడానికి వచ్చాం.
అబ్బో వచ్చాం. ఏంటి బుర్రకథ చెప్పడానికి? బుర్రకథ మీ ట్యూబ్ కిరాయి తీసుకుంటారమ్మా.
బుర్ర కథ మనమా పద్దెనిమిది వేల రూపాయలు తీసుకుంటున్నాం.
వీళ్ళ అమ్మ ఉడుతమ్మా.
నీ అమ్మ కొడుతమ్మా, నీ అమ్మ కొడుతమ్మా.
ఏ మీ అమ్మ
పళ్ళు గడ్డ రాలిపోలేడురా.
మీ అమ్మ ఉడుతుంది,
ఒరే ఇలా రారా, మీ అమ్మ సొమ్ము మా అమ్మ సొమ్ము కాదురా.
వాళ్ళ అమ్మ ఉడుతమ్మ.
పళ్ళు పళ్ళు గడ్డ రాలిపోలు చెప్పింది అంటావా?
ముక్కుపోతాయి
ఒరే చెప్పింది వినరా. మనం చెప్పినటువంటి బాలనాగమ్మ బుర్రకథను మెచ్చుకొని
అంటే బాల ముందు ఎలాగుందో అన్ని
బర్రిపేట గ్రామ కమిటీ వారు మనల్ని మెచ్చుకొని పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు కానుక ఇస్తున్నారా.
ఆ బర్రెలన్నీ తీసేస్తున్నాను. మీ అమ్మ ఉడుతాం బాగుందిలే అమ్మా. ఒక మాట, ఎంతసేపు చెప్తాం బుర్రకథ? ఎంతసేపు చెప్తావు?
మూడు గంటల కాలం చెప్తాం.
ఎంత?
మూడు గంటల కాలం.
ఏ ఒక నిమిషం బాబు, ఇక్కడ బుక్ చేసిన ఎవరు లేరేటండి ఇక్కడ?
హేమంత్ గారు, బాబా హేమంత్ బాబా,
మరి ఆయన పేరు చెప్పచ్చు కదా. ఏ ఏ బావా? ఎలా బాబు?
అరే మా హేమంత్ బాబా ఎక్కడికి వెళ్ళాడు?
పూజారి బావా, బాబు పూజారి బావా, పూజారి బావా ఎక్కడ ఉన్నాడే?
పూజారి బావ.
ఆహా,
ఇదిగోరా ఇదిగోరా,
నువ్వే
ఈయన ఈయన రా రా.
కింద ప్యాంట్ వేసావా?
బాయ్ గారు బాగున్నారా? బాగున్నా మాయా? మాయ బాగా కట్టే లుంగి కట్ట. ఏటో నువ్వు వాయకు ఇప్పేసి కూర్చో ఉద్యోగం.